హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఒక న్యూ అప్డేట్ అయితే మీ అందరి ముందుకు తీసుకొచ్చాను. అది ఏంటంటే వెంకన్న దర్శనం చేసుకోవాలంటే ఏడుకొండలు ఎక్కాల్సిన అవసరం లేదండి. అంటే తిరుపతి వెళ్ళాల్సిన అవసరం లేదు. తిరుపతిలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో అలాంటి టెంపుల్ అయితే ఒక దగ్గర ఉంది. అది ఎక్కడ అంటే అమరావతి రాజధానిలో వెంకటపాలెం అనే గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి అయితే నిర్మించారండి. ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఒకసారి అక్కడికి వెళ్ళారంటే వారానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళాలనిపించిద్ది అనమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే దర్శనం చేసుకోవాలన్నా కూడా రష్గా ఉండదు, ఒత్తిడిగా ఉండదండి. చాలా ఫ్రీగా దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. మనం బయటికి ఎంతసేపు కావాలంటే అంతసేపు ఓపెన్ ప్లేస్ని చక్కగా ఆస్వాదించవచ్చు. అంతకుముందు మేము 2-3 సార్లు వెళ్ళాం. వీడియో కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు బయట ఓపెనింగ్ ప్లేస్ మొత్తం కూడా చక్కగా ఇలా పార్కింగ్ ప్లేస్ అయితే చేశారనమాట. నీట్గా చేశారు. మా వారు మార్నింగ్ వెళ్ళారండి గుడికి. వెళ్ళిన అప్డేట్ కూడా నేను షార్ట్లో ఇచ్చాను. ఒకసారి తిరిగి వచ్చిన తర్వాత ఇంకా న్యూ అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. ఏంటి అంటే ప్రతి నెల రెండో శనివారం అయితే మనకి తిరుపతిలో దొరికే లడ్డూ ప్రసాదం పక్కాగా ఈ గుళ్ళో దొరికిద్దండి. ప్రతి నెల రెండో శనివారం మాత్రమే. ప్రతి శనివారం అయితే అక్కడ అన్నప్రసాదాలు జరుగుతాయంట. అంటే మనం శనివారం శనివారం వెంకన్న దగ్గరికి వెళ్ళాలనుకోండి, వెంకటపాలెం, ప్రస్తుతానికి వెంకటపాలెం అనుకుందాం, వెళితే మనకి భోజనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా అన్నప్రసాదాలు కూడా అందుతాయి అన్నమాట. వెంకన్న దర్శనం చేసుకోవటానికి తిరుపతి వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఎందుకు చెప్పాను అంటే, చిన్నపిల్లలు ఉంటారండి కొంతమందికి, వాళ్ళు తిరుపతి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు. కానీ దేవుడి దర్శనం కోసం అయితే తపన పడతారనమాట, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అని. అలా ఫీల్ అయ్యే ప్రతి ఒక్కళ్ళైతే వెంకటపాలెం వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవచ్చండి. నేను మా వారైతే యశ్విత కృష్ణ పుట్టక ముందు తిరుపతి అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు పుట్టిన తర్వాత పసిపిల్లలు కదా, పసిపిల్లలతో మాకైతే అస్సలు కుదరలేదండి వెళ్ళటానికి. అందుకని చెప్పేసి మేము వీలు కుదిరినప్పుడల్లా కూడా ఇక్కడ గుడి నిర్మించిన దగ్గర నుంచి అయితే మేము కుదిరినప్పుడల్లా వెళ్తున్నాం అనమాట. ఫ్యామిలీతో అయితే 2-3 సార్లు వెళ్ళాం. మా వారైతే ఎక్కువగా వెళ్తూనే ఉన్నారు. ఈ మధ్య ఆయనకు తెలిసింది ఏంటంటే రెండో శనివారం అయితే మనకి తిరుపతిలో లడ్డూ ప్రసాదం ఇక్కడికి లోడ్ అయితే అంటే ఇక్కడికి వస్తాయంటండి ఈ గుడి దగ్గరికి ప్రసాదాలు, లడ్డూ ప్రసాదం ఒక లోడ్ అనేది వచ్చిద్దంట. చక్కగా మీరు మార్నింగ్ వెళ్ళి తెచ్చుకోండి. సాయంత్రం పూట కూడా అందుబాటులో ఉంటే ఇంకా హ్యాపీ అనమాట. లడ్డూలు అయిపోకుండా అయిపోవని అనుకుంటున్నాను. ప్రతి శనివారం చక్కగా అన్నదానం కూడా జరిగిద్ది కదా, చక్కగా భోజనం చేసి రావచ్చు. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ అంతా ఓపెన్ ప్లేసు, పచ్చని పొలాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట, చల్లటి గాలి తోలుతూ. పసిపిల్లలతో వెళ్ళటం కుదరని వాళ్ళు, వెంకన్న దర్శనం చేసుకోలేక బాధపడుతున్న వాళ్ళు దగ్గరలో ఉన్న వెంకటపాలెంలో చక్కగా తిరుపతి వెళ్ళినా కూడా ఇంకా కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. సరే పిల్లలైనా సరే మనం వెంకన్న దర్శనం చేసుకోవాలని వెళ్తే మనం దర్శనం కోసం ఎంతసేపు వెయిట్ చేయాలండి? 20 అవర్స్ అని, 30 అవర్స్ అని అట్లా 2 రోజులు వెయిట్ చేయాల్సి, లేదంటే మళ్ళీ దర్శనం కోసం టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళటం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికి మనకి కుదిరినప్పుడు వెంకన్న దగ్గరికి తిరుపతి వెళ్ళినా కూడా ఈ మధ్య కాలంలో మనం ఈ మధ్యలో అయితే మనం ఇక్కడ వెంకటపాలెం వెళ్ళి అయితే దర్శనం చేసుకోవచ్చండి. లడ్డు ప్రసాదం మా వారు తీసుకొచ్చిన తర్వాత నేను తిరుపతి లడ్డు ఇష్టపడే వాళ్ళు, తిరుపతి వెళ్ళలేక బాధపడే వాళ్ళు చక్కగా అమరావతి రాజధానిలో వెంకటపాలెం వెంకటేశ్వర్ల స్వామి గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని లడ్డు ప్రసాదం తీసుకొని శనివారం పూట అన్నప్రసాదం స్వీకరించి స్వామివారిని దర్శించుకొని మీ మనసులోని కోరికలు చెప్పి ప్రశాంతమైన వాతావరణంలో కాసేపు గడిపి అమరావతి రాజధానిని కొంచెం అలా చూసి ప్రస్తుతం ఎలా ఉందో చూసి, చుట్టుపక్కల వాళ్ళు ఈ వీడియో చూసినా అడ్రస్ ఈజీగా తెలిసిద్ది. తెలియని వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా లేదంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఈజీగా అడ్రస్ తెలిసిద్ది. వీడియో నచ్చితే please like and share, subscribe.